AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం ఇటీవలే మరణించిన అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ కుటుంబానికి 2014 ఎస్ఐ టీఎస్ మరియు ఏపీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో 746 ఎస్ఐలందరూ కూడా 25 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. 2014 బ్యాచ్ ఎస్ఐలందరూ కలిపి శ్రీనివాస్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రీనివాస్ ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించారు. సొసైటీ ప్రెసిడెంట్ శ్రీధర్ మాట్లాడుతూ ఎలాంటి ఒత్తిడి ఉన్నా తోటి బ్యాచ్మేట్స్ తో షేర్ చేసుకోవాలని, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని, శ్రీనివాస్ కుటుంబానికి మేమంతా తోడుగా ఉంటామన్నారు.
మేమంతా 2014 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఎస్ఐలుగా పాసింగ్ అవుట్ పరేడ్ చేసినటువంటి ఎస్ఐలమంతా కలిసి ఒక వెల్ఫేర్ సొసైటీని ఏర్పరచుకోవడం జరిగింది. నిత్యం మేము 24 గంటలు డ్యూటీలో ఉంటూ ప్రజల యొక్క బాగోగుల్ని, ప్రజల యొక్క కష్టాలను తీర్చేటువంటి డిపార్ట్మెంట్ మాది. అది చెప్పుకోవడానికి మేము సగర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాంటి ఉద్యోగం చేసే తరుణంలో మాలో మాకు కొంత ఒత్తిడి మాకు తెలియకుండానే మా యొక్క మానసికంగా మా యొక్క విధి నిర్వహణ కలుగుతూ ఉంటుంది. అలాంటి జరిగినప్పుడు ఇలాంటి దుర్ఘటనలు, ఇలాంటి సంఘటనలు కొన్ని మనము నిత్యం రాష్ట్రంలో చూస్తూనే ఉంటున్నాం. ఒక 8 పోలీస్ స్టేషన్లలో 8 మండలాలలో ఎస్ఐగా పనిచేసినటువంటి శ్రీరాముల సీనన్న ఏ పరిస్థితుల్లో అతనికి ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలో తెలియక కొంత మానసిక ఒత్తిడికి లోనై పురుగుల మందు తాగి అకాల మరణం చెందినడానికి తెలుపుటకు మేము చింతిస్తున్నాం. ఇటువంటి నిర్ణయము ఎవరు కూడా మళ్ళీ చేసుకోకూడదు, అలాంటి కుటుంబం రోడ్డున పడకూడదనే ఉద్దేశంతో మేము ఒక్కరం కాదు, మేమందరము ఎవరికి వారు ఒంటరి కాదు, మేమంతా ఒక్కటే అని చాటి చెప్పుటకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నలుమూలలో ఉన్నటువంటి ఎస్ఐల మందరం కలిసి ఈ రోజు నారక్కపేట నల్లబెల్లి మండలానికి వచ్చి వారి యొక్క కుటుంబానికి ఆర్థిక మద్దతును, ఒక 25 లక్షల రూపాయల ఆర్థిక మద్దతును మరియు నైతిక మద్దతును తెలుపుతూ వారికి మేము కూడా అండగా ఉంటున్నామని తెలియజేస్తున్నాం. ఇటువంటి ఒత్తిడిని జయించాలని మా యొక్క పోలీస్ సహోదరులకు ఇటువంటి ఒత్తిడిని పర్సనల్ గా తీసుకోవద్దని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం.
మేము 2014 batch AP and TS welfare society నుంచి ఇక్కడ రావడం జరిగింది. మా శ్రీరాముల శ్రీనివాస్ అశ్వారావుపేట ఎస్ఐ అనుకోని కారణాల వల్ల పని ఒత్తిడితోటి మొన్న ఫస్ట్కి జూలై 1వ తారీఖున పురుగుల మందు తాగి 7వ తారీఖున మరణించడం జరిగింది. అటు ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీని ఆదుకోవాలనే ఉద్దేశంతో మేము అందరం బ్యాచ్ కలిసి కంట్రిబ్యూట్ చేసుకొని ఈ రోజున 25 lakhs rupees వాళ్ళ ఫ్యామిలీకి ఆర్థిక సాయం చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా పని ఒత్తిడి కారణంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు తోటి బ్యాచ్మేట్స్ తోటి ఖచ్చితంగా షేర్ చేసుకుంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్ అనేది ఉంటుంది. ఇటువంటి చేసుకోవద్దనేసి పదే పదే చెప్తా ఉన్నాము. ఇక ముందర కూడా ఇటువంటి చేసుకోవద్దని చెప్పేసి మా బ్యాచ్మేట్స్ని ఖచ్చితంగా మోటివేట్ చేసి మేము ఖచ్చితమైన చర్య కూడా తీసుకుంటాము. నమస్తే.